ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
ఈరోజు ఇల్లు అనే రెండక్షరాల మాట గురించి మాట్లాడుకుందాం. ఇల్లు గట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనేది సామెత. ఇల్లు, పెళ్లి అనేవి రెండు కూడా మన జీవితంలో అతి ముఖ్యమైనవి. ఇల్లు జీవించడానికే, అదే మనడానికి అవసరమైతే పెళ్లి మనుగడకు. కూడు గుడ్డ నీడ అని మనం అనుకుంటే రోటీ కపడా ఔర్ మకాన్ అని ఉత్తరాది వాళ్ళు అంటారు. వాళ్ళ కూడు రొట్టెనే, అన్నం తినరు. మనకు సొంత ఇల్లు అనేది ఒక కల. బీదవారికి గుడిసెనే ఇల్లు. ఇప్పుడేమో ప్రభుత్వం వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తున్నది. ఇది శుభపరిణామం. ఆదిలాబాదు ఇంత అభివృద్ధి చెందకముందు ఎటు చూసినా విశాలమైన మైదానాలుండేవి. సిమెంటు గిలావులు లేని ఇటుకల ఇండ్లు, మిద్దెలు ఉండేవి. పైకప్పు మాత్రం కుమ్మరి గూనలు, అక్కడక్కడ రేకులిండ్లు. ఈ ఇండ్లు కూడా తిరుపెల్లి నుండి పాత బస్టాండు వరకు మాత్రమే విస్తరించి ఉండేవి. ఇల్లుకు బహువచనం ఇండ్లు, ఎద్దుకు బహువచనం ఎడ్లు. చదువుకోని వాళ్ళు కూడా వ్యాకరణం తప్పకుండా మాట్లాడతారు గనక వాళ్ళు ఇండ్లు, ఎడ్లు అని అంటారు. కానీ చదువుకున్న వాళ్లేమో ఇల్లులు, ఎద్దులు అంటారు. అందుకే చదివేస్తే ఉన్నమతి పోయిందనే సామెత పుట్టింది. ఆదిలాబాదులో మైదానాలు ఉండేవనుకున్నాం కదా, ఆ మైదానాల్లో చుట్టూ బేషరం చెట్ల కొమ్మలు నాటుకొని మధ్యలో మొగురాలతో ఇల్లు కట్టుకొని దాని చుట్టూ దొడ్డు తడకలో లేకపోతే సెన్నంగి పబ్బు లేదా కొడిసె పబ్బు నిలబెట్టి మన్ను మెత్తితే పైన బెంగుళూరు కూన కప్పుకుంటే ఇల్లు అయిపోయేది. బేషరం చెట్టును గురించి కూడా మాట సొగసులో రెండు మాటలు మాట్లాడుకోవాలి. ఇదొక రకమైన చెట్టు. ఏమాత్రం తడి దొరికినా నవనవలాడుతూ పెరిగిపోతుంది. కట్లపూల వంటి పూలు పూస్తుంది. పెరికి పారేసినా మళ్ళీ చిగురిస్తుంది. అగ్గి పెడితేనే చచ్చిపోతుంది. కానీ అందులో ఏమాత్రం ప్రాణమున్నా మళ్ళీ నీటి తడి తగిలితే చిగురిస్తుంది. ఇంటి నుండి ఎల్లగొడితే సూరు పట్టుకుని ఎల్లాడే సుట్టమసుంటిది. ఏమాత్రం సిగ్గు శరం లేంది కనుక దాన్ని బేషరం చెట్టు అన్నారు. ఈ బేషరం చెట్ల కొమ్మలను మనం ఎంత దూరం నాటుకుంటే అంత దూరం మనదే అన్నమాట. భుక్తాపూర్, విద్యానగర్ కాలనీలన్నీ ఆ విధంగా వెలిసినవే. ఇప్పుడు చిన్న చిన్న ప్లాట్లకే లక్షలు వెచ్చిస్తున్న వాళ్లకు ఈ విషయం ఆశ్చర్యం కలిగించవచ్చు. కానీ ఇది పచ్చి నిజం. అట్లా తయారైన ఇండ్లలో మట్టి నేల, మట్టి గోడలే ఉన్నప్పటికీ ప్రశాంతంగా జీవించినారు ఆనాటి వాళ్ళు. వారి ఇండ్లు విశాలమైనవి కావు, కానీ వారి మనస్సులు విశాలమైనవి. కుటుంబ సభ్యులెందరున్నా, చుట్టాలెందరొచ్చినా అందులోనే ఇమిడిపోయేవారు. రావణాసురుడి పుష్పక విమానం వంటిదన్నమాట ఈ ఇల్లు. పుష్పక విమానంలో ఎందరు కూర్చున్నా ఇంకా ఒకరికి చోటుంటదట. వాళ్ళ పిల్లలు సర్కారు బడిలనే చదువుకున్నారు.
రోగాలు, రొస్టులు, బాలెంతలు అన్నీ సర్కార్ దవాఖాన్లనే చేసుకున్నారు. సర్కార్ దవాఖానాలో యునానీ దవాఖానా ఒకటి. ఆనాటి ఆదిలాబాద్ ప్రజలకు యునానీ దవాఖానా చేసిన సేవలను కూడా గుర్తుంచుకోవాలి. ఈనాటి కార్పొరేట్ చదువులు, కార్పొరేట్ దవాఖానాలు ఆనాడు లేవు గనక ఆప్యాయతలతో కల్మషం లేని జీవితాన్ని గడిపినారు. కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం వచ్చిన తర్వాత ఇండ్ల రూపాలే మారిపోయినాయి. ఇప్పుడైతే ఇక అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిపోయింది. చెట్టు చిటారు కొమ్మకు పిట్ట గూడు కట్టుకున్నట్లు అపార్ట్మెంట్లలో బిక్కుబిక్కుమంటూ నాలుగు గోడల మధ్య బతుకీడుస్తున్నారు. మనస్ఫూర్తిగా గట్టిగా నవ్వలేరు, శోకం పెట్టి ఏడవలేరు. పక్క వాళ్లకు డిస్టర్బెన్స్ అవుతుందట. ఇల్లుకు చాలా పర్యాయ పదాలున్నాయి. నిలయం అన్నా ఇల్లే. మనకు అత్యంత ప్రీతిపాత్రులైన వారి పేరు మీద ఇల్లు కట్టినప్పుడు వారి పేరుతో నిలయమో సదనమో అని పేరు పెట్టుకుంటాం. ఆకాశవాణి మద్రాసు కేంద్రాన్ని చెన్నై వానులి నిలయం అంటారు. ఎంత చక్కని పేరు. సదనమన్నా ఇల్లే, శాల అన్నా ఇల్లే. శాల అంటే ఆదిలాబాదులో బడి. శాలకు ఓవావురా అని అనడం సాధారణంగా వినిపిస్తుంది. పాఠశాల పాఠాలు చెప్పే ఇల్లు, వంటశాల వంట చేసే ఇల్లు. శాల అంటే సభ, చావడి అని ఇంటిలో కొంత భాగము అనే అర్థాలు కూడా ఉన్నాయి. విరాట పర్వంలో అర్జునుడు పేడివాడై ఉత్తరకు నాట్యం చేయించే శాల పేరు నర్తనశాల. నాట్యం నేర్పే ఇల్లు అనుకోవాలి. శ్రీరాముడు దండకారణ్యంలో నిర్మించుకున్నది పర్ణశాల. పర్ణమంటే ఆకులు కనుక ఆకులతో నిర్మించుకున్న ఇల్లు పర్ణశాల అయింది. భద్రాచలం దగ్గర పర్ణశాల అని ఒక ఊరే ఉన్నది. రాముడు అక్కన్నే గుడిసె కట్టుకున్నాడని అంటారు. పాక అన్నా ఇల్లే. పాకమంటే వంట అని మరో అర్థమున్నది. తాటిపాక తాటి ఆకులతో కట్టుకున్న ఇల్లు. పూరిపాక, పూరి అంటే ఆలుగడ్డ కూరతో తినే పూరి కాదు. పూరి అంటే గడ్డి, గడ్డిల్లు, గడ్డిపాక. ఖమ్మం భద్రాచలంలో గడ్డిపాకలుంటాయి. ఇటువంటివే మన ఆదిలాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్లో దర్శనమిస్తాయి. గడ్డి ఇండ్లే అయినా లోపల అన్ని సౌకర్యాలుంటాయి. టీవీలు, కూలర్లు, ఫోన్లు, ఫ్యాన్లు, గ్యాస్ పొయ్యి అన్నీ ఉంటాయి. ఈ ఇండ్లన్నీ గుంటూరు నుండి వలస వచ్చిన వాళ్ళు వేసుకున్నవి కనుక వాటన్నింటినీ కలిపి గుంటూరు గుడిసెలంటారు. గుడిసె అన్నా ఇల్లే. ఇంటికే మరో పేరు మందిరం. మందిరం అంటే గుడి కదా అని అడగవచ్చు. మందిరం అంటే ఇల్లే. ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ సాహెబ్ పాడిన ఠుమ్రీలోని బోల్ మోరే మందిర అబ్ ఆవో సాజన్ అంటే నా ఇంటికి రమ్మనే, కానీ నా గుడికి రమ్మనే అర్థం కాదు. ఆదిలాబాద్లో గుడి అంటే దేవాలయమే కాదు, చనిపోయిన వారి కోసం కట్టే సమాధిని కూడా గుడి అంటారు. పన్నెండో రోజు చేసే కర్మను గుడికి పెట్టుడంటారు. మందిరం అంటే దేవుని ఇల్లు అని అర్థం చేసుకోవాలి. మందిరం అంటే గుడి అని దేవాలయమని నిఘంటువుల్లోనైతే లేదు కనుక ఇల్లే. ఒక సంస్కృత పండితుని ఇంటి పేరు నడిమింటి. అతని పూర్తి పేరు నడిమింటి బిల్వమంగళ శాస్త్రి. దాన్ని సంస్కృతీకరించుకొని మధ్య మందిర బిల్వమంగళ శాస్త్రి అని మార్చుకున్నాడు. మన ఆదిలాబాద్ సంస్కృత పండితులేమన్నా తక్కువ తిన్నారా?
తాండూరును సూత్రపురి అని, నవగాంను స్మితపురి అని మార్చినారు. తాండూరు, తాడూరు, తాడు అంటే సూత్రం, నవ అంటే నవ్వు, స్మితమన్నా నవ్వు. ఇల్లు కట్టుకోవడం అంటే మనకు అన్నీ అనుకూలంగా ఉన్న ప్రాంతంలోనే కట్టుకోవాలి. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరును ద్విజుడున్ ఉన్న చోటనే ఇల్లు కట్టుకోమన్నాడు సుమతి శతకకర్త. ఇల్లుకు సంబంధించిన సామెతలు లెక్కలేనన్ని ఉన్నాయి. అందులో కొన్ని బాగున్న వాటిని ఇప్పుడు చెప్పుకుందాం. ఇల్లు ఇరుకుటం ఆలి మరకటం. మరకటం అంటే కోతి. ఇల్లు అలకంగానే పండుగ అవుతుందా అంటే పండుగ కోసం చాలా ఖర్చుంటుంది అనుకోవాలి. ఇల్లు ఇదారం పొయ్యి బుధారం. ఇది ఆదిలాబాద్లో ఎక్కువగా వినబడే సామెత. ఇల్లు అలుక్కుంటచ్చి ఈగ తన పేరు మర్చిపోయిందట. ఎలుకల బాధకు ఇల్లు గాలబెట్టుకున్నట్లు. ఇల్లు గట్టి చూడు, పెళ్లి చేసి చూడు. ఇల్లుగాలి ఇల్లాలేడుస్తుంటే బొగ్గుల బేపారి బేరానికచ్చిండట. ఇల్లుగాలి ఏడుస్తుంటే సుట్టకు నిప్పడిగిండట. ఇల్లు గాలుతున్నప్పుడే బాయి దవ్వుడన్నట్లున్నది. అంటే ఎప్పుడు చేయవలసిన పని అప్పుడే చెయ్యాలి గాని అని అర్థం చేసుకోవాలి. ఇల్లు చూసి ఇల్లాలిని చూడాలి. ఇల్లు ఎట్లా ఉంటే ఇల్లాలు అట్లా ఉంటుంది అని అర్థం. ఇల్లు వీకి పందిరేసినట్లు. ఇల్లే స్వర్గం, వాకిలే వారణాసి, కడుపే కైలాసం. అంటే ఆ ఇల్లు ఇడిచిపెట్టి ఎటూ ఓరు అన్నమాట. ఇంటి లక్ష్మి ఆకిలి చెప్తుంది. ఇంటికన్నా గుడి పదిలం. ఇంట ఆచారం బయట అనాచారం. ఇది చాలామందిలో కనిపిస్తుంది. మంచిగా బొట్టు పెట్టుకొని స్నానం చేసి గుడికి పోయొచ్చి చంద్రం పెట్టుకొని మళ్ళా సాయంత్రం వాళ్ళు ఎక్కడికి పోతారో మనం చూడొచ్చు. ఇంట ఆచారం బయట అనాచారం. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇంటి గుట్టు లంకకు సేటు. ఇంటెద్దుకు బాడుగ లేదు, ఇల్లాలకు కూలి లేదు. బాడుగంటే కిరాయి. ఇంటింటికి మంటిపోయే, ఇప్పుడేమో గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి. ఇంటికి గుట్టు మడికి గట్టు ఉండాలి. ఇక్కడ మడి అంటే బ్రాహ్మణుల అంటరానితనం కాదు. మడి అంటే పొలానికి ఉండే గట్టు. ఇంటికి పెద్ద కొడుకు చిన్న బిడ్డై పుట్టద్దట. పెద్ద కొడుకైతే బాధ్యతల మీద పడతాయి, చిన్న బిడ్డ అయితే ఆమె దాకా మిగులదు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు. ఇంటి దీపమని ముద్దు పెట్టుకుంటే మీసాలు కాలిపోతాయి. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు. ఇంటి నుండి ఎల్లగొట్టంగా దొంతులు సవరించినట్లు. ఇంటి నుండి ఎల్లగొట్టంగా సూరు పట్టుకొని ఏళ్లాడినట్టు. ఇంటి పేరు కస్తూరోళ్ళు, ఇంట్ల గబ్బిలాల కంపు. ఇంట్ల ఈగల మోత, బయట పల్లకీల మోత. ఇంట్లో పిల్లి, బయట పులి. కొందరు ఇట్లనే ఉంటారు. ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య. ఇల్లరికపు అల్లుడు ఇంటికి చేటు, కొమ్ముల బర్రె కొట్టానికి సేటు. ఏదైనా విషయాన్ని పదే పదే గుర్తు చేయవలసి వస్తే చెవుల ఇల్లు కట్టుకొని పోరాడుతుంది అంటారు. ఇవి ఇల్లు, ఇంటికి సంబంధించిన సామెతలు. హిందీ, ఉర్దూ భాషలల్లా ఇల్లుని ఘర్ అని, మకాన్ అని అంటారు. ఆంగ్ల భాషలోనైతే ఇల్లుని హౌజ్ అని, హోమ్ అని అంటారు. రెండింటి అర్థాలు ఒక్కటే, కానీ అర్థఛాయలో భేదమున్నది. లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకొని కట్టుకున్న ఇంట్లో మనశ్శాంతి లేకుంటే ఇక ఆ ఇల్లెందుకు అనుకుంటారు. వాస్తు దోషమున్నదేమో చూసుకోండి అంటారు.
ఇప్పుడు ప్రతివారు వాస్తు పండితులే కదా. కుటుంబంలో ఎవరో ఒకరు రాజీ పడితే చాలు. భార్యాభర్తల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనకుండా ఉంటే చాలు. సఖ్యతగా ఒద్దికగా జీవిస్తే చాలు, ప్రశాంతత అదే వస్తుంది. అందుకే చెప్పులోని రాయి చెవిలోని జొరీగ, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింతగాదురా అన్నాడు వేమన. మొదలు చెప్పిన నాలుగింటికంటే ఇంటిలోని పోరే భరింపలేనిదట. అందుకే గృహ యజమాని మర్చిపోయాను, గృహమన్నా ఇల్లే, గృహమే గదా స్వర్గసీమ. గృహాన్ని Telugu లో వికృతి చేసి గీము అని, గేహమని అన్నారు. తన గేహము తన దేహము తన కాలము తన ధనము తన విద్య జగజ్జనులకు వినియోగించిన ఘనుడీ వీరేశలింగం అన్నాడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు. తన సర్వస్వాన్ని సమాజానికి ధారపోసిన యుగపురుషుడు వీరేశలింగం పంతులు గురించి అన్నమాట. అప్పట్లో కృష్ణాపత్రికలో పవనీ నిర్మల ప్రభావతి అనే రచయిత్రి ఇయంగేహే లక్ష్మి అనే శీర్షికతో స్త్రీల ముచ్చట్లు రాసేది. అంటే గృహలక్ష్మి అన్నమాట. కొందరు గొప్పవాళ్లైన మహిళలకు గృహలక్ష్మి స్వర్ణ కంకణాలు బహూకరించింది కూడా. గృహ యజమాని గురించి చెప్తూ ఇటు వచ్చాం కదా. ఇంటికి యజమాని కేంద్ర బిందువు కనుక అతడు అందరికీ ఆదర్శంగా ఉండాలి. అతనికి ఏ దురలవాట్లు ఉండకూడదు. అప్పుడు ఆ ఇల్లు స్వర్గసీమను తలదన్నుతుంది, లేకపోతే అడుగంటుతుంది. అందుకే నిట్టాడు వంకరుంటే ఇల్లు వంకరున్నది అనే సామెత పుట్టింది. ఇంటికి యజమాని నిట్టాడు వంటివాడు అని వేరే చెప్పాలా?
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.